Hi everyone, welcome back to our channel. ఈరోజు మేము వచ్చేసి మదీనాలో ఉన్న వారిస్ టెక్స్టైల్స్కి వచ్చామండి. ఈ address వచ్చేసి Madina God gift market, Rikab Gunj, 2nd floor, హైదరాబాద్లో ఉంది. ఇక్కడ శారీస్ హోల్సేల్ అండ్ రిటైల్లో కూడా ఉన్నాయి. మనకు ఒక్క శారీ అయినా సరే కొరియర్ చేస్తారు. మనకి ఒక శారీ అయినా హోల్సేల్ రేట్కే ఇస్తున్నారండి. ఇక్కడ సిఓడి ఆప్షన్ కూడా ఉంది. సిఓడిలో మనకి శారీ కావాలంటే కొరియర్ అమౌంట్ ముందే పే చేయాల్సి ఉంటుంది. కొరియర్ అమౌంట్ పే చేస్తే మనకి శారీని కొరియర్ చేస్తారు. అలాగే అమౌంట్ ముందే పే చేస్తే free shipping కూడా ఉంటుంది. ఇక్కడ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందు subscribe చేసుకోండి. అలాగే subscribe బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన లేటెస్ట్ వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి శారీస్ ఎలా ఉన్నాయి, ఎంత కాస్ట్లో ఉన్నాయి అనేది చూసేద్దాం. Welcome back to Waris textiles. ఈరోజు శారీస్ వచ్చేసి మనకి చూపిస్తున్నారు మార్బల్ శారీస్ అండి. అంటే మార్బల్ క్లాత్లో ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి 210 రూపీస్ పడుతుంది. దీంట్లో మనకు 10 డిజైన్స్ అలాగే 10 కలర్స్ కూడా వస్తాయి. ఈ మార్బల్ క్లాత్లో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్లో ఉంటాయండి. మనకి మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పెట్టుబడులకు ఈ శారీస్ మాత్రం చాలా బాగుంటాయి. వీటిని మాత్రం బండిల్లో తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి కదా. అలాగే మనకి సిఓడి ఆప్షన్ కూడా ఉందండి. మనం ముందే అమౌంట్ పే చేస్తే free shipping కూడా ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి జరీనా శారీస్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 190 రూపీస్ పడుతుంది. బ్లౌజ్ ఏమో ప్లెయిన్గా ఉంటుంది. పళ్ళు ఏమో ఇలా డిజైన్ ఎలిఫెంట్ డిజైన్స్తో ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది కదా. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది మనకి. కలర్ఫుల్గా ఉంది. కాంబినేషన్ కలర్ కూడా మనకి మెరూన్లో చాలా బాగా ఇచ్చాడండి. దీంట్లో మనకి 5 to 6 colours వస్తాయి. ఇదే క్లాత్లో 2 డిజైన్స్ వస్తాయండి. ఒక్కొక్క డిజైన్కి మనకి 4 కలర్స్ వస్తాయి. ఇది కూడా ఎల్లో కలర్కి మెరూన్ కలర్ బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్తో చాలా బాగుంది. దీంట్లో సిఓడి ఆప్షన్ కూడా ఉందండి. మనం శారీ అమౌంట్ ముందే పే చేస్తే free shipping కూడా ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి ఫ్యాన్సీ క్రేప్ క్లాత్ అండి. ఫుల్ రన్నింగ్లో ఉంది క్లాత్. దీంట్లో మనకి 8 కలర్స్ వస్తాయి. ఈ శారీకి బ్లౌజ్ ఫ్యాన్సీలో ఉంటుందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. మన కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ పడుతుంది. దీంట్లో 8 కలర్స్ వచ్చాయండి. 8 కలర్స్ కూడా చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. మనము ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శారీ ఎలా ఉందనేది.
చూడండి, గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ చాలా బాగుంది కదా. మనకి బ్లౌజ్ కూడా ఫ్యాన్సీలో చాలా బాగా ఇచ్చాడు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్యాన్సీలో వచ్చిందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. మనకి సమ్మర్కి చాలా బాగుంటుందండి ఈ క్లాత్. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్యాన్సీలో చిన్న చిన్న బూటీస్తో చాలా బాగా వచ్చింది. అలాగే మనకి షాప్లో సిఓడి ఆప్షన్ కూడా ఉందండి. అలాగే ముందే అమౌంట్ పే చేస్తే free shipping కూడా ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి సిల్వర్ పట్టు శారీస్ అండి. ఫుల్ సేల్ అవుతున్న శారీస్. దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 390 రూపీస్ పడుతుంది. చూడండి, సిల్వర్ కలర్లో వచ్చింది. మిడిల్ అంతా సిల్వర్ కలర్లో చెక్స్ లాగా వచ్చాయి. కింద పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్తో వచ్చింది. సిల్వర్ కలర్కి బ్లూ కాంబినేషన్లో ఇచ్చాడు. ఇదంతా పళ్ళు. మనకి బార్డర్ ఎలా ఉందో మనకి బ్లౌజ్ కూడా అలా ఇచ్చాడు. కలర్ మాత్రం చాలా బాగుందండి. దీంట్లో మనకి 5 కలర్స్ చార్ట్ ఉంది. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి. మిడిల్లో మాత్రం సిల్వర్ కలర్, బ్లూ కలర్ అలా వస్తున్నాయి. బార్డర్స్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. Yellow, red, pink and black కలర్లో ఇచ్చాడు. ఈ శారీ వచ్చేసి లంగా ఓణి స్టైల్లో ఉంటుంది. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్లో ఇస్తాడు. 5 కలర్స్ చార్ట్ అనేది ఉంటుంది. రేట్ వచ్చేసి మనకి 450 రూపీస్ పడుతుందండి. ఇది మనకి ఎల్లో కలర్కి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాడండి. మనకి పళ్ళు వచ్చేసి చెక్స్లో ఇచ్చాడు. బ్లౌజ్ మాత్రం మెరూన్లో ఉంది. మనకి పళ్ళు ఎలా ఉందో మనకి మిడిల్లో లంగా ఓణిలో కూడా అలానే ఉందండి. చూడండి, ఇది మిడిల్లో వచ్చేసింది మొత్తం చెక్స్ లాగా మెరూన్ అండ్ ఎల్లో కలర్లో చెక్స్ లాగా ఇచ్చాడు. ఇది కూడా క్లాత్ చాలా బాగుందండి. దీంట్లో మనకి 5 కలర్స్ చార్ట్ అనేది ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ పడుతుంది. ఈ శారీస్ వచ్చేసి క్యాట్లాగ్ శారీస్ అండి. 12 డిజైన్స్ ఉంటాయి దీంట్లో. 12 శారీస్ డిజైన్స్ వేరువేరుగా ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి 240 రూపీస్ పడుతుంది. మనము ఈ ఫుల్ బండిల్ లాగా తీసుకోవాల్సి ఉంటుందండి. విత్ బ్యాగ్తో సహా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో 12 కలర్స్ ఉంటాయి. సింగిల్ పీస్ మాత్రము ఇవ్వరు. 12 కలర్స్ మాత్రం కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. మనకి సమ్మర్కి మనం బయటకు వెళ్ళినప్పుడు సింపుల్గా వేసుకోవడానికి చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 240 రూపీస్ పడుతుంది. ఈ శారీస్ వచ్చేసి సీమ్లా ఫ్యాన్సీ శారీస్ అండి. 8 డిజైన్స్ 8 కలర్స్ వస్తాయి. ఇది బ్రాండ్ ఐటమ్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 390 రూపీస్ పడుతుంది. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. 8 కలర్స్ వస్తాయి. 8 కలర్స్లో 8 డిజైన్స్ వస్తాయి మనకి.
చూడండి, ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నారు మనకి. క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది. మెరూన్ కలర్కి బ్లూ అండ్ బ్లాక్ బార్డర్ వచ్చిందండి. పైన కింద బార్డర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి పళ్ళు. ఫుల్ శారీ ఇలా ఉంటుంది. ప్లెయిన్గా వచ్చేసి పైన కింద బార్డర్స్ వచ్చాయి. మనకి బార్డర్స్ ఎలా ఉన్నాయో బ్లౌజ్ కూడా అలా ఇచ్చారండి. శారీ మొత్తం చాలా సూపర్గా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చింది.
390 రూపీస్ పడుతుంది.
ఈ శారీస్ వచ్చేసి సాటిన్ షిఫాన్ శారీస్ అండి. దీంట్లో 8 డిజైన్స్ 8 కలర్స్ ఉంటాయి. ఇది లంగా ఓన్ స్టైల్. దీని కాస్ట్ వచ్చేసి మనకి 400 రూపీస్ పడుతుంది. మనకి ఒక మోడల్ కోసం ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. మనకి శారీ మొత్తం ఫుల్ ఇలా ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి క్రీమ్ కలర్లో వచ్చిందండి. చూడండి, ఇది పళ్ళు. మనకు పళ్ళు ఎలా ఉంటుందో మనకి శారీ మిడిల్లో కూడా అలానే ఉంటుంది. ఇది లంగా ఓన్ స్టైల్ కాబట్టి మిడిల్ కూడా అలానే ఇచ్చారు, క్రీమ్ కలర్లో ఇచ్చాడు. బ్లౌజ్ మాత్రం మనకి మెరూన్లో వచ్చేస్తుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుందండి. మనకి క్రేప్ క్లాత్లో వచ్చేసింది ఈ శారీ. దీని కాస్ట్ వచ్చేసి మనకి 400 రూపీస్ పడుతుంది. ఇది మొత్తం బండిల్ లాగా తీసుకోవాల్సి ఉంటుందండి. దీంట్లో మనకి 8 డిజైన్స్ వస్తాయి. 8 డిజైన్స్ 8 కలర్స్ వస్తాయి. ఫుల్ బండిల్ తీసుకోవాల్సి ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి దీంట్లో కలర్స్. ఈ శారీస్ వచ్చేసి ఫ్యాన్సీ జార్జెట్ శారీస్ అండి. దీంట్లో కూడా 8 కలర్స్ 8 డిజైన్స్ ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 425 రూపీస్ పడుతుందండి. మన డైలీ యూజ్కి మాత్రం చాలా బాగుంటాయి. క్రేప్ క్లాత్లో వస్తుంది. చూడండి, మన క్యాట్లాగ్లో ఫోటో చూపిస్తున్నారు కదా, సేమ్ అలానే ఉంటుందండి. ఇది కూడా ఫుల్ బండిల్ లాగా తీసుకోవాల్సి ఉంటుంది. మోడల్ కోసం ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు. క్రీమ్ కలర్ శారీ అండి. విత్ బార్డర్ వచ్చిందండి, లేస్ బార్డర్ వచ్చింది దీనికి. కలర్ఫుల్గా చాలా బాగుందండి శారీ. పింక్ కలర్ ఫ్లవర్స్తో చాలా బాగుంది. చిన్న లేస్ లాగా ఇచ్చాడు చూడండి. ఫుల్ శారీ మొత్తము లేస్ లాగా ఇచ్చాడు. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్లో ఇచ్చారు. శారీ ఫుల్ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ఇలా పింక్ కలర్లో చాలా బాగుందండి శారీ. కాంట్రాస్ట్లో ఇచ్చాడు. దీని కాస్ట్ వచ్చేసి మనకి 425 రూపీస్ పడుతుంది. ఈ శారీస్ వచ్చేసి క్రేప్ శారీస్ అండి. దీంట్లో 4 కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ఇది కూడా 4 కలర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ పడుతుంది. చూడండి, ఒక శారీని మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నారు. మనకి శారీ ఫుల్ ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు.
ఇది పళ్ళు. శారీ ఫుల్గా ఇలా ఉంటుంది. పైన కింద బార్డర్స్ వచ్చేసి 2 లైన్స్ బార్డర్లో వచ్చాడండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి అదే కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చాడు. Yellow colour, yellow and black combination కలర్లో మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ వస్తుంది. ఈ శారీస్ వచ్చేసి వెల్వెట్ శారీస్ అండి. వర్క్ శారీస్. మనకి బార్డర్లో వర్క్ అనేది ఉంటుంది. దీంట్లో కూడా మనకి 8 కలర్స్ 8 డిజైన్స్ అనేవి ఉంటుంది. మనకి వెల్వెట్ బార్డర్లో వచ్చేస్తుంది ఫుల్ శారీ మొత్తము. దీని కాస్ట్ వచ్చేసి మనకి 350 రూపీస్ అనేది పడుతుంది. ఈ శారీని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. మనకి శారీ మొత్తము ఫుల్ వెల్వెట్ బార్డర్ ఇచ్చాడండి. మనకి లేస్ లాగా ఇచ్చాడు. కింద మొత్తం బార్డర్ ఇలా ఇచ్చాడు. వర్క్ లాగా వచ్చింది శారీకి మొత్తము. ఎంబ్రాయిడింగ్ డిజైన్ లాగా వచ్చింది. శారీ ఫుల్ మొత్తం బార్డర్ ఇచ్చాడండి. మనకి బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్లో బ్లూ కలర్లో ఇచ్చాడు. దీనికి హ్యాండ్స్కి వెల్వెట్ది లేస్ కూడా ఇచ్చారు చూడండి. ఇది కూడా మనకి 8 కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఈ శారీస్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ సిల్క్ శారీస్ అండి. మనకి ఇది వీటి కాస్ట్ వచ్చేసి 380 రూపీస్ పడుతుంది. 8 కలర్స్ 8 డిజైన్స్ ఉంటాయి దీంట్లో. మనకి బ్లౌజ్ కూడా మంచి ఫ్యాన్సీలో చాలా బాగుందండి. చూడండి, మోడల్ కోసం ఒక 4 or 5 colours open చేసి చూపిస్తున్నారు చూడండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. Parrot green colour combination pink కలర్లో చాలా బాగుంది శారీ. మనకి శారీ ఫుల్ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఫ్యాన్సీలో చిన్న చిన్న బూటీస్తో చాలా బాగా ఇచ్చాడండి. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. ప్యారెట్ డిజైన్తో చాలా బాగుంది. శారీ ఫుల్ డిజైన్ ఇలా వచ్చేస్తుందండి. పైన కింద చిన్న బార్డర్స్ వచ్చేసి చాలా బాగుంది. మన కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా చాలా పింక్ కలర్లో చాలా బాగుంది కదండి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 380 రూపీస్ పడుతుంది. ఈ శారీస్ వచ్చేసి రాజస్థాన్ డిజైన్స్ అండి. దీంట్లో 8 కలర్స్ శారీస్ అనేవి ఉంటాయి. దీంట్లో కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ అనేది ఉంటుంది. 8 కలర్స్ 8 డిజైన్స్ అనేవి ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 425 రూపీస్ పడుతుంది. వీటి కూడా క్లాత్ చాలా బాగుందండి. మనకి ఈ షాప్లో సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మనం ముందే అమౌంట్ పే చేస్తే మాత్రం free shipping కూడా ఉందండి. అంటే ఫ్రీ డెలివరీ కూడా చేస్తారు. లేదు మనకి సిఓడి ఆప్షన్ కావాలంటే మన కొరియర్ ఛార్జెస్ పే చేస్తే మనకి శారీ అనేది కొరియర్ చేస్తారు. చూడండి, శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. కాంట్రాస్ట్లో మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చాడు.
పైన కింద బార్డర్స్ వచ్చేసి చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చూడండి ఫ్యాన్సీలో ఇచ్చాడు కదా. శారీ మొత్తం ఫుల్ ఇలా ఉంటుంది. మనకి పళ్ళు ఏమో ఇలా వచ్చింది. శారీ ఫుల్గా ఇలా ఉంటుంది. పైన కింద బార్డర్స్ వచ్చేసి మధ్యలో బాల్స్ లాగా ఇచ్చాడు చూడండి. ఇది వచ్చేసి ఫ్యాన్సీ బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసి 425 రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి క్యాట్లాగ్ క్రేప్ శారీస్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 290 రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా మనకి 8 కలర్స్ చార్ట్ అనేది ఉంటుంది. ఫుల్ 8 కలర్స్ తీసుకోవాల్సి ఉంటుందండి. బండిల్ లాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఒక శారీ మాత్రమే ఇవ్వరు. వీటి కాస్ట్ వచ్చేసి 290 రూపీస్ పడుతుంది మనకి. దీంట్లో మనకి సిఓడి ఆప్షన్ ఉందండి. మనం ఇలా ఫుల్ బండిల్ లాగా తీసుకున్నా కూడా మనకి కొరియర్ అనేది చేస్తారు. మనం ముందే అమౌంట్ పే చేస్తే మాత్రం free shipping ఉంటుందండి. లేదు అనుకుంటే సిఓడి ఆప్షన్ కావాలి అనుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ ముందే పే చేయాల్సి ఉంటుంది. మనం ముందే పే చేస్తే శారీస్ అనేది కొరియర్ చేస్తారు. 2-3 డేస్లో మనకి కొరియర్ అనేది వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయి దీంట్లో శారీస్ మాత్రము. చూడండి, ఒక శారీని మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నారు. పైన చిన్న బార్డర్లో, పైన కింద పెద్ద బార్డర్లో చాలా బాగున్నాయి. ఫుల్ డిజైన్ వచ్చింది శారీకి మొత్తము. క్లాత్ కూడా చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ మాత్రం గ్రీన్ కలర్లో ఇచ్చాడండి. కాంట్రాస్ట్లో చాలా బాగుంది క్లాత్. వీటి కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 290 రూపీస్ మాత్రమే వచ్చేస్తున్నాయండి. చాలా బాగున్నాయి. వీటి ఫుల్ బండిల్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. మనకి 4 కలర్స్ చార్ట్ అనేది ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 750 రూపీస్ పడుతుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపించారు చూడండి. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం ఫుల్గా ఇలా ఉంటుంది. మ్యాంగో డిజైన్స్తో చాలా బాగుంది. పైన కింద బార్డర్స్ వచ్చేసి ఫుల్గా ఇలా ఉంటుంది. దీంట్లో మనకి 4 కలర్స్ చార్ట్ అనేది ఉంటుంది. చూడండి, బ్లౌజ్ మాత్రం ఇలా ఇచ్చాడు. కింద హ్యాండ్స్కి ఇలా డిజైన్ ఇచ్చి చాలా బాగుంది. దీంట్లో 4 కలర్ చార్ట్ అనేది ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 750 రూపీస్ పడుతుంది. ఇది కూడా మనం సెట్ లాగా తీసుకోవాల్సి ఉంటుందండి. మనకు ఈ శారీస్ వచ్చేసి మిక్స్ డిజైన్స్ శారీస్ అండి. మిక్స్ కలర్స్ మనకి రేట్ వచ్చేసి 350 రూపీస్ పడుతుంది. ఈ షాప్లో మనకి ఛాన్స్ అండి. మనం దీంట్లో ఏ శారీ తీసుకున్నా సరే ఓన్లీ 350 రూపీస్ మాత్రమే పడుతుంది. దీంట్లో 100 శారీస్ అనేవి ఉన్నాయండి. చూడండి, కొన్ని మనకి చూపిస్తున్నారు, కొన్ని 10 or 12 saris మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. దీంట్లో మనకి ఆఫర్ ఇచ్చారండి. దీంట్లో మనం ఏ శారీ తీసుకున్నా సరే ఓన్లీ 350 రూపీస్ పడుతుంది. మనకి ఆఫర్ అండి ఇది. దీంట్లో 100 శారీస్ అయితే ఉన్నాయండి.
అన్ని శారీస్ కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో చాలా బాగుంది. ఈ ఆఫర్ మాత్రం మిస్ అవ్వకండి. చూడండి, అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. దీంట్లో 100 శారీస్ అనేవి ఉన్నాయండి. మనము ఏ శారీ తీసుకున్నా సరే మనకి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే పడుతుంది. మనం బయట ఎక్కడైనా తీసుకుంటే మనకి 500 ఎబో ఉంటుందండి ఈ శారీ. మనకి ఈ షాప్లో ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఈ శారీ మనకి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే పడుతుంది. ఈ ఛాన్స్ని మాత్రం మిస్ అవ్వకండి. ఈ శారీస్ వచ్చేసి మార్బల్ షిఫాన్ శారీస్ అండి. మనకి దీంట్లో 6 కలర్స్ చార్ట్ అనేది ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 235 రూపీస్ మాత్రమే పడుతుందండి. చూడండి, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. దీంట్లో 6 కలర్స్ చార్ట్ అనేది ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుందండి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో మనకి బార్డర్ ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలా ఇచ్చారు. శారీ మాత్రం ఫుల్గా ఇలా డిజైన్స్తో ఫుల్ చివరి వరకు ఫుల్ డిజైన్స్తో ఉంటుంది. చూడండి, ఈరోజు శారీస్ ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you for watching.